శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం తరువాత ఓ నలుగురు సభ్యులతో కూడిన శ్రీలంకన్ తమిళ కుటుంబం ధర్మదాస్, అతని భార్య వసంతి మరియు వారి ఇద్దరు కొడుకులు నితుషన్ మరియు మురళి వారి స్వస్థలమైన జాఫ్నా నుండి వల్వెట్టితురై మీదుగా పారిపోయి వసంతి అన్నయ్య ప్రకాష్ సహాయంతో ఇండియాలో సెటిల్ అవ్వాలి అని అనుకుంటారు. వారు ఇండియాలోకి ఎంటర్ అయినప్పుడు భైరవన్ అనే హెడ్ కానిస్టేబుల్ మరియు అతని టీం ఆ కుటుంబాన్ని పట్టుకుంటారు. అప్పుడు మురళి హెడ్ కానిస్టేబుల్ భైరవన్పై ఆకాష్ అనే టాటు చూసి ఇక అతను తన పేరు కూడా ఆకాష్ అన్నట్లు నటించి సముద్రపు ఒడ్డున దొరికిన కుక్కపిల్లని చూపిస్తూ అది వారి పెంపుడు జంతువు అని, దానిని భైరవన్ను పెంచుకోమని, ఎందుకంటే ప్రస్తుతం వారికే తినడానికి తిండి లేదని నటిస్తూ భైరవన్ దగ్గర సింపతి కొట్టేస్తాడు. ఇక మురళి సాడ్ స్టోరీ విని భైరవంతో పాటు మిగిలిన పోలీసులు కూడా కరిగిపోయి ధర్మదాస్ అండ్ అతని ఫ్యామిలీ అమాయకులని అలాగే ఎటువంటి తప్పు చేయలేదని భావించి వారిని విడిచిపెడతారు. వసంతి అన్నయ్య ప్రకాష్తో కలిసి ధర్మదాస్ ఫ్యామిలీ ఒక టాక్సీని అద్దెకు తీసుకుని చెన్నైలోని కేశవ నగర్ అనే కాలనీకి వెళతారు. అక్కడ ధర్మదాస్ మరియు అతని కుటుంబం శ్రీలంకకు చెందిన వారిగా తమ గుర్తింపును దాచిపెట్టి ఇంటి యజమాని అయిన ఇన్స్పెక్టర్ రాఘవన్కు తాము మలయాళీ వాళ్లమని చెప్తారు. రాఘవన్ తమ పైన ఉన్న ఇంటిని వారికి అద్దెకు ఇస్తాడు. ధర్మదాస్ తన పొరుగున ఉండే రిచర్డ్ అనే వ్యక్తి దగ్గర టెంపరరీ డ్రైవర్గా ఉద్యోగంలో చేరతాడు. ధర్మదాస్ ఫ్యామిలీని ఆ కాలనీలో ఎవరితోనూ పెద్దగా మాట్లాడవద్దని, ఎందుకంటే తమ ప్రత్యేకమైన భాష మరియు యాస కారణంగా తాము శ్రీలంక వాళ్లని అందరికీ తెలిసిపోతుందని ప్రకాష్ వారికి చెప్తాడు. అయితే దాస్ మరియు వసంతికి ఎక్కడ తాము శ్రీలంక వాళ్లమనే నిజం బయటపడుతుందేమో అనే భయం ఉన్నప్పటికీ వారి ఇరుగుపొరుగు వారికి దగ్గరగా ఉంటూ అందరితోనూ కలివిడిగా మాట్లాడుతూ ఉంటారు. వసంతి ఒక వృద్ధ మహిళ అయిన మంగయ్యార్కరసి మరియు ఆమె భర్త గుణశేఖర్తో బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది. మరోవైపు రామేశ్వరంలో ఒక బాంబు పేలుడు జరుగుతుంది. ఇక క్రూరమైన ఏసీపీ బల్వాన్ సింగ్ ఈ కేసును టేకప్ చేస్తాడు. దీనితో భైరవన్ తోటి పోలీసులు ధర్మదాస్ మరియు అతని ఫ్యామిలీ ఇండియాలోకి చొరబడ్డారని బల్వాన్కు చెప్పేయాలని అనుకుంటారు. ఎందుకంటే ఆ బాంబు పేలుడుకి మరియు ఈ ధర్మదాస్ ఫ్యామిలీకి సంబంధం ఉండొచ్చని వీళ్లు అనుకుంటారు. అంతేకాకుండా పేలుడు జరిగిన ప్రదేశానికి సమీపంలోని చెత్తబుట్టలో ధర్మదాస్ చెత్త పారవేస్తున్నట్లు సీసీటీవీలో రికార్డ్ అయిన ఫుటేజ్ తమ దగ్గర ఉంటుంది. అయితే ఆ ధర్మదాస్ ఫ్యామిలీ అమాయకులని ఇప్పటికీ నమ్మే భైరవన్ మాత్రం తన తోటి పోలీసులను బల్వాన్కు ధర్మదాస్ ఫ్యామిలీ గురించి చెప్పొద్దని వారికి చెప్తాడు. మరోవైపు ఇన్వెస్టిగేషన్ సమయంలో బల్వాన్ ఒక అనుమానితుడిని తీవ్రంగా కొట్టడంతో అతను దారుణంగా గాయపడ్డాడు. సో ఆ అనుమానితుడు గనుక ఇప్పుడు చనిపోతే బల్వాన్ అరెస్టయ్యే ప్రమాదం ఉన్నందున బాంబు పేలుడు వెనుక ఉన్న అసలు నిందితులను కనుక్కోమని చెప్పి, అలా అయినా అతను ఈ ఇష్యూ నుండి బయటపడొచ్చు అని చెప్పి అతని పైఆఫీసర్ ఒత్తిడి చేస్తాడు.
ఇటువైపు రాఘవన్ కూతురు కురల్ ఓ రోజు తన లవర్ను ఇంటికి పిలుస్తుంది. అయితే నితుషన్ అతన్ని దొంగ అనుకుని బంధించి మొత్తం అందర్నీ నిద్రలేపి అక్కడికి పిలుస్తాడు. అక్కడ వారు అతను ఎవరని తెలుసుకోవడానికి అతని మొబైల్లోని ఫస్ట్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తారు. ఇక ఓ అమ్మాయి కాల్ లిఫ్ట్ చేస్తుంది మరియు ఆమె అతని గర్ల్ ఫ్రెండ్గా మాట్లాడుతుంది. ఇప్పుడు అక్కడ కాల్లో ఆ అమ్మాయి కాన్వర్జేషన్ విన్న కురల్కి అతను తనని ప్రేమ పేరుతో మోసం చేశాడని తెలుస్తుంది. ఇక ఆమె అతన్ని కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరువాత ఆ రోజు దొంగగా వచ్చిన తన లవర్ ఎలాంటివాడని తెలిసేలా చేసినందుకు కురల్ నితుషంకు thanks చెప్తుంది. అప్పుడే తాను శ్రీలంకను విడిచిపెట్టి ఇక్కడికి వచ్చిన విషయం మరియు తన తండ్రి ధర్మదాస్ తమ కుటుంబాన్ని శ్రీలంక నుండి బ్రతుకుతిరుగు కోసం ఇండియాకి తీసుకొచ్చినందుకు తాను బాధపడుతూ ఉన్నాను అంటూ ఆమెతో మాట్లాడుతాడు. అలా ఆ కాన్వర్జేషన్తో వారు దగ్గరవుతారు. తరువాత ధర్మదాస్ తాను మురళి పెంచుకుంటున్న కుక్కపిల్లని బయట వదిలేశానని ఇంట్లో చెప్తాడు. ఎందుకంటే అది మలమూత్ర విసర్జనలు ఇంటి దగ్గరే చేస్తూ ధర్మదాస్కి చిరాకు తెప్పించేది. దీనితో నితుషన్, ఆ కుక్కపిల్లను నువ్వు బయట వదిలేయడం వల్ల మురళి ఎంతలా బాధపడతాడని ఒక్కసారి అయినా ఆలోచించావా? నువ్వు ఏ రోజూ మా గురించి ఆలోచించలేదు. నేను శ్రీలంకలోనే నా క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్ చేసి మన కుటుంబాన్ని అప్పుల ఊబిలోంచి బయటకు తీసుకొని రావాలనుకున్నాను. కాని నువ్వు ఇంతలోనే మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చావు. నేను ఇక్కడికి రావడం వల్ల చివరికి నేను ప్రేమించిన అమ్మాయికి కూడా దూరం అయ్యాను అంటూ బాధపడతాడు. అయితే అప్పుడే తన లవర్ వేరొక వ్యక్తిని హ్యాపీగా పెళ్లి చేసుకుందని తెలుసుకున్న నితుషన్ ఇలాంటి అమ్మాయినా నేను ప్రేమించిందని సిగ్గుపడతాడు. తరువాత అతను తన ఫ్యామిలీ ద్వారా ఆ బాధ నుండి రిఫ్రెష్ అవుతాడు. ఇటువైపు ఓ రోజు భైరవన్ దగ్గరికి ఓ వ్యక్తి తన కుక్క కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వస్తాడు. అక్కడ ఆ కుక్క ఫోటో చూసిన భైరవంకి ఆ రోజు మురళి దగ్గర ఉన్న కుక్క ఇదేనని, వాళ్లు తనని మోసం చేశారని భావించి ఇక అతను ఆలస్యం చేయకుండా శ్రీలంక నుండి ఇల్లీగల్గా ఇండియాకి వచ్చిన ఈ ధర్మదాస్ ఫ్యామిలీ గురించి బల్వాంకి చెప్పేస్తాడు. ఇక వాళ్లు ధర్మదాస్ రామేశ్వరం నుండి అద్దెకు తీసుకున్న టాక్సీ డ్రైవర్ను ఇన్వెస్టిగేషన్ చేసి ధర్మదాస్ ఫ్యామిలీ ప్రస్తుతం ఏ ఏరియాలో ఉన్నారనేది తెలుసుకుంటారు. మరోవైపు మంగయర్కరసి వసంతి దగ్గరికి వచ్చి తన భర్త ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి తనని నిద్రలేపేవాడని, కాని ఈ రోజు అతను ఇప్పటికీ నిద్రలేవలేదు అని, తనని పిలిచినప్పటికీ పలకడం లేదని ఒకసారి వచ్చి చూడమని వసంతిని అడుగుతుంది. ఇప్పుడు వసంతి అలాగే ధర్మదాస్ కూడా వాళ్ల ఇంటికి వెళ్లి నిద్రపోతున్న గుణశేఖర్ను పిలుస్తారు. కాని అతను పలకడు. ఇప్పుడు వీళ్ళిక ఏమైందా అన్న భయంతో అతన్ని తట్టి చూడగా అతను నిద్రమేల్కొని అతనికి కాస్త అలసటగా ఉన్నందువల్ల ఎప్పుడూ లేనివిధంగా ఈ రోజు తానిలా నిద్రపోయానని చెప్తాడు. అయితే బయట హాల్లో మంగయర్కరసి తన భర్త చనిపోయారని అనుకుని తాను కూడా తన ప్రాణాలను విడిచిపెడుతుంది. ఇది చూసి గుణశేఖర్ గుండె పగలేలా ఏడుస్తాడు.
ఇక ఆమె అంత్యక్రియల టైంలో తామిద్దరూ ప్రేమించుకుని తమ పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నామని, అందుకే తమ కుటుంబాల తరపు నుండి ఎవరు కూడా తమతో మాట్లాడరని, అయితే మంగయర్కరసి తాత ఒక్కడే ఆమెతో మాట్లాడేవాడని, అతను ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడని మంగయర్కరసి అంత్యక్రియలు ఒక అనాథకు జరిగినట్లు జరుగుతున్నాయి. ఇది చూస్తే అతను తట్టుకోలేడని వాపోతాడు. అతని బాధను పోగొట్టడానికి ధర్మదాస్ ఆ కాలనీలోని అందర్నీ మంగయర్కరసి అంత్యక్రియలకు తీసుకొస్తాడు. ఇప్పుడు వారంతా కలసి మంగయర్కరసి అంత్యక్రియలను ఏ లోటు లేకుండా చేస్తారు. ఇలా ధర్మదాస్ అక్కడి వారందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకుంటాడు. తరువాత ధర్మదాస్ రిచర్డ్కి తాను ఒక శ్రీలంకన్ వ్యక్తని నిజం చెప్తాడు. దానితో రిచర్డ్కి అతని నిజాయితీ నచ్చి టెంపరీ డ్రైవర్ జాబ్ను పర్మనెంట్ చేస్తాడు. మరోవైపు కురల్ మరియు నితుషన్ ఒకరిపై ఒకరు ఫీలింగ్స్ పెంచుకుంటారు. ఒకరినొకరు ఇష్టపడడం స్టార్ట్ చేస్తారు. తరువాత మంగయర్కరసి అంత్యక్రియలకు చుట్టుపక్కల వారందరూ నివాళులర్పిస్తూ ఉంటారు. ఒకప్పుడు కాలనీ మొత్తం సమస్యగా భావించిన ఓ తాగుబోతు యువకుడు ధర్మదాస్కి తెలియకుండానే తన ప్రాణాలను కాపాడాడంటూ ధర్మదాస్కి thanks చెప్తాడు. యాక్చువల్గా ఏం జరిగింది అంటే, అతను ఎంతగానో ప్రేమించే తన తల్లిని కోల్పోయినందువల్ల తాగుడికి బానిస అయ్యి సూసైడ్ చేసుకోవడానికి విషం తాగుతాడు. ఇక అతను చనిపోబోతూ ఉండగా రోడ్డుపై అతన్ని ఎవరూ పట్టించుకోకపోయినప్పటికీ ధర్మదాస్ అక్కడికి వచ్చి అతన్ని కాపాడాడని అతనికి thanks చెప్పి గతంలో తన వల్ల కాలనీ మొత్తం ఇబ్బంది పడ్డందుకు అందరికీ సారి చెప్పి దుబాయ్కి బయలుదేరతాడు. గతంలో అతన్ని అసహించుకున్న ఈ పొరుగువారు ఇప్పుడు అతని కథ తెలిసాక అందరూ కూడా అతన్ని అభినందిస్తారు. అలాగే అతనికి వీళ్లంతా కూడా వీడ్కోలు పలుకుతారు. ఇప్పుడు ధర్మదాస్ ఫ్యామిలీ శ్రీలంక శరణార్థులుగా ఇండియాకు వచ్చినట్లు కేశవ నగర్ కాలనీ మొత్తం తెలుసుకుంటుంది మరియు వారితో ఆ కాలనీ వాళ్లు అంతా కూడా మంచి అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఇక తరువాత బల్వాన్ భైరవన్ మరియు వారి టీం ఆ కాలానికి వచ్చి ధర్మదాస్ ఫ్యామిలీ కోసం గాలిస్తారు. వాళ్లు ఆ కాలనీలో ప్రతి ఇంటికి వెళ్తారు. భైరవన్ ధర్మదాస్ ఫ్యామిలీని గుర్తించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే ఇక చివరగా మిగిలిన ధర్మదాస్ ఇంటికి వెళ్ళినప్పుడు భైరవన్ మిగిలిన అన్ని ఇళ్లల్లో చెప్పినట్లే శ్రీలంక నుండి ఇండియాకు వచ్చింది ఈ ధర్మదాస్ ఫ్యామిలీ కూడా కాదని అబద్ధం చెప్తాడు. అలా ఆ కేసుకు సంబంధించి ఏ క్లూ దొరకకపోవడంతో బల్వాన్ డిసపాయింట్ అవుతాడు. మరియు మరోవైపు హాస్పిటల్లో అనుమానిత నిందితుడు చనిపోవడంతో బల్వాన్పై అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారు. దానితో అతను ధర్మదాస్ ఫ్యామిలీని ఇంకా ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టకుండా అక్కడి నుండి ఎస్కేప్ అవుతాడు. తరువాత ధర్మదాస్ శ్రీలంక నుండి వచ్చిన కుటుంబం తమదే అన్న నిజం బల్వాన్కు ఎందుకు చెప్పలేదని భైరవన్ను అడుగుతాడు. అప్పుడు అతను ఈ కాలనీలో మిగిలిన అన్ని ఇళ్లల్లో ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క కుటుంబం కూడా శ్రీలంకన్ యాసలో తమిళ్ మాట్లాడుతూ మిమ్మల్ని కాపాడాలనే ట్రై చేసింది. నాకు అప్పుడే అర్థమయ్యింది మీ కుటుంబం చాలా మంచిదని, మీకు ఈ కేసుకు ఎటువంటి సంబంధం లేదని. అలా భైరవన్ ధర్మదాస్కి సమాధానం ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.